Shri జలేశ్వరాలయ అభివృద్ధి పనులకు మీరు భూరి విరాళాలు అందించండి. స్వామివారి కృపకు పాత్రులు కండి.
Welcome to Suman T V Warangal. మనం hanmakonda లోని కాకతీయ విశ్వవిద్యాలయం పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నాం, పోలీస్ స్టేషన్లో ఉన్నాం. మామూలుగా కేయూ పోలీస్ స్టేషన్ కానీ ఏ పోలీస్ స్టేషన్కి ఎప్పుడు వచ్చినా కూడా ఏదో సంఘటన సంబంధించి కావచ్చు, లేకపోతే ప్రెస్ మీట్కి సంబంధించి వస్తాం. కానీ ఇవన్నీ కాదు, ఇక్కడ మాత్రం మనం స్థానిక ఎస్ఐ కేయూ పోలీస్ స్టేషన్లో ఎస్ఐగా విధులు నిర్వహిస్తున్న మాధవ్ దగ్గర ఉన్నాం. గత రెండు మూడు రోజులుగా అన్ని మీడియాల్లో వారి పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. ఒక ఇన్స్పిరేషన్ వ్యక్తి. జనరల్గా పోలీసు ఉద్యోగంలో ఇమిడే వ్యక్తికి ఇరవై నాలుగు గంటల పాటు ఏదో ఒక వృత్తిపరమైన బాధ్యతలు ఉంటాయి. కానీ అటు వృత్తిపరమైన బాధ్యతలు నెరవేరుస్తూ మరోవైపు ఖచ్చితంగా తాను ఉన్నత ఉద్యోగం సాధించాలంటే ఏదో ఒక పరీక్షలు రాయాలనే కోరికతోని డిపార్ట్మెంట్ పరీక్షలు కాకుండా గ్రూప్ వన్ పరీక్షల్లో అత్యధిక మార్కులు సంపాదించాడు. అసలు దీనికి సంబంధించి మరో నలుగురికి స్ఫూర్తి నింపాలంటే వారు ఎట్లా ప్రిపేర్ అయ్యారు, దీనికి సంబంధించిన ఇన్స్పిరేషన్ ఏమిటి, ఇవన్నీ వారి మాటలు తెలుసుకుందాం. సార్, ముందుగా సుమన్ టీవీ పక్షాన మీకు అభినందనలు.
Thank you అండి.
సార్, మీకు మొత్తం స్కూలింగ్ అంతా ఎక్కడ జరిగింది, అక్కడి నుంచి ఇన్స్పిరేషన్ ఎట్లా వచ్చింది, అవి చెప్పండి.
నా స్కూలింగ్ అంతా ఇక్కడే hanmakonda జిల్లాలో జరిగింది. తేజస్వి హై స్కూల్లో స్కూలింగ్ కంప్లీట్ చేసి ఇంటర్మీడియట్ మరియు ఇంజనీరింగ్ రెండు ఎస్ఆర్ కాలేజెస్లో కంప్లీట్ చేసుకున్నాను. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఇంజనీరింగ్ అయిపోయినాక కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వడం మొదలుపెట్టాను. టూ థౌజండ్ సిక్స్టీన్లో సబ్ ఇన్స్పెక్టర్ మొదటి నోటిఫికేషన్ని చాలా చేరువలో మిస్ అయిపోయింది. అది మళ్ళీ రెండవ నోటిఫికేషన్ రెండు వేల పద్దెనిమిదిలో ఓపెన్ కేటగిరీలోనే సబ్ ఇన్స్పెక్టర్గా సెలె సెలెక్ట్ అయ్యాను. అదే క్రమంలో ఈ ప్రిపరేషన్లో గ్రూప్ సర్వీసెస్ అన్నింటికి కలిపి ప్రిపేర్ అవ్వడం, గ్రూప్ ఫోర్ కానీ వీఆర్ఓ కానీ అన్ని రాష్ట్ర స్థాయిలో మంచి ర్యాంక్స్ రావడం జరిగింది. కాకపోతే సివిల్ ఎస్ఐ చూస్ చేసుకొని టూ థౌజండ్ నైన్టీన్లో సివిల్ ఎస్ఐలో జాయిన్ అయ్యాను. గత ఐదేళ్ళుగా సివిల్ ఎస్ఐగా భూపాలపల్లి జిల్లా, తర్వాత వరంగల్ కమిషనరేట్లో పనిచేస్తున్నాను. సో రెండు వేల ఇరవై రెండులో ఫస్ట్ గ్రూప్ వన్ నోటిఫికేషన్ వచ్చింది. అప్పుడు సొంతంగా ఇంట్లో కూర్చొని ప్రిపేర్ అయ్యి వర్క్ టైంలోనే మార్నింగ్ అండ్ ఈవినింగ్ ప్రిపేర్ అయ్యి ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యాను. కానీ అప్పుడు ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయింది. దాని తర్వాత రెండో నోటిఫికేషన్ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో వచ్చింది. సో అప్పుడు సీనియర్ ఆఫీసర్స్ పర్మిషన్ తీసుకొని వాళ్ళ పర్మిషన్ తోటి ప్రిపేర్ అయ్యి ఫుల్ ఫ్లెడ్జ్గా ప్రిపేర్ అయ్యి ఇప్పుడు మంచి స్కోర్ సాధించాను.
సార్, అంటే ఎంత సెలవు తీసుకొని ఇంట్లో ప్రిపరేషన్ అయినా కూడా పోలీస్ ఉద్యోగం అనేది కొంచెం ఇంకా ఆ కాన్సన్ట్రేషన్లోనే ఉంటాం. అట్లా ఉంటప్పుడు ఎటు ఎట్లా సాధ్యపడుతుంది? మిగతా యూత్కి మీ ఇన్స్పిరేషన్ ఎట్లా
అంటే ఇది ఆన్ the spot వచ్చిన కోరిక కాదండి, ఇది ముందు నుంచి ఉన్న ఒక బర్నింగ్ డిజైర్.
బిల్డప్ అయ్యింది మీకు?
రెండు అంటే రెండు వేల పదిహేను నుంచి ప్రిపేర్ అవుతున్న టైంలో అప్పుడు గ్రూప్ వన్ నోటిఫికేషన్ లేదు, వస్తుందన్న ఆశతోటి అప్పుడు గ్రూప్ వన్కి ప్రిపేర్ అయ్యాము. కాకపోతే అప్పుడు నోటిఫికేషన్ రాలేదు, ఇది మొదటి నోటిఫికేషను. సో అప్పుడు మేము చదువుకున్నదంతా ఎందుకు వృధా చేయాలి, మళ్ళీ అవకాశం వచ్చింది కదా, కొద్ది సమయం ప్రాపర్గా దీనిపైన వెచ్చిస్తే ఖచ్చితంగా వస్తుందన్న నమ్మకంతో సో ఫుల్ ఫ్లెడ్జ్గా ప్రిపేర్ అవ్వాలి, దీన్ని వదిలిపెట్టొద్దన్న ఆలోచనతోటి సార్ వాళ్ళ పర్మిషన్ తీసుకొని వచ్చి ప్రిపేర్ అయ్యాను.
సార్, ఇప్పుడు గ్రూప్ టూలో ఎన్ని మార్కులు వచ్చాయి, గ్రూప్ వన్ సంబంధించి ఎన్ని మార్కులు వచ్చాయి మీకు? ప్రి నెక్స్ట్ అలాట్మెంట్ మీకు ఉంటుందా, మీ చూజింగ్ ఉంటుందా?
ఇప్పుడు ఓన్లీ స్కోర్స్ ఇచ్చారండి, ఫుల్ ఫుల్ ఫ్లెడ్జ్ స్కోర్స్ ఇచ్చినారు. నాకు ఫైవ్ not five marks వచ్చాయి సిక్స్ సబ్జెక్ట్స్ కలిపి. సో నెక్స్ట్ ఏముంటుందంటే నెక్స్ట్ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ఇస్తారు. జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ఇచ్చిన తర్వాత మనం మల్టీ జోన్ వన్లో నాకు ఏ ర్యాంక్ వస్తుందని చూసుకొని దాన్ని బట్టి నెక్స్ట్ పోస్ట్ ప్రిఫరెన్స్ ఉంటుంది. ఇంకా పోస్ట్ ప్రిఫరెన్స్ మనం ఇవ్వలేదు. సో నెక్స్ట్ మనం పోస్ట్ చూస్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఏది వచ్చే అవకాశం
ఆ, ఇప్పుడున్న స్కోర్స్ ప్రకారం చూస్తే ఖచ్చితంగా డిఎస్పీ అయితే వస్తుందని నమ్మకం ఉందండి. డెఫినెట్లీ వస్తుందని నమ్మకం ఉంది.
మీ సబ్జెక్ట్ ఫేవరెట్ సబ్జెక్ట్ సార్ దేనిలోనైనా ఇంటర్మీడియట్ కానీ డిగ్రీ కానీ?
ఆ, మొదటి నుంచి నేను మ్యాథమెటిక్స్ స్కూల్లో స్కూలింగ్ నుంచి కూడా మ్యాథమెటిక్స్ బాగా చేసేవాడిని. స్కూల్లో కూడా నేను టాప్ త్రీలో ఉన్నాను టెన్త్ ఎస్ఎస్సి ఎగ్జామినేషన్స్లో. సో ముందు నుంచి మ్యాథమెటిక్స్ అంటే ఇంట్రెస్ట్. సో ఆ, ఈ గవర్నమెంట్ సర్వీసెస్ ప్రిపేర్ అయినప్పుడు కూడా యాప్టిట్యూడ్ రిలేటెడ్ ఏ ఎగ్జామ్స్ ఉన్నా కూడా అన్నీ అవుట్రేట్గా మంచి స్కోర్తో క్రాక్ చేసినాను. సబ్ ఇన్స్పెక్టర్ కూడా అట్లా ఓపెన్ కేటగిరీలో మంచి స్కోర్తో సెలెక్ట్ అయ్యాను.
సార్, సర్వీస్ ఉన్న వాళ్ళకి ఏం సలహా ఇస్తారు, లేదా ఇప్పటి నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన స్కూలింగ్ నుంచి కాలేజ్ విద్యార్థులకు ఏం సలహా ఇస్తారు?
ఆ, ఒక ఫిక్స్డ్ ప్లాన్ అనేది ఉండాలండి అందరికీ ఖచ్చితంగా. ఏదో ఒకటి వచ్చిన ప్రతి ఒక్కటి రాద్దాం ఆ, అన్న అన్నట్టు కాకుండా ఏదో ఒక ఫిక్స్డ్ ప్లాన్ ఉండాలి, ఫిక్స్డ్ గోల్ ఉండాలి. ఆ గోల్ కోసం సరైన ప్రణాళిక సిద్ధం చేసుకోవాలి. మనం ఒక ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నప్పుడు అసలు ఆ ఎగ్జామ్ సిలబస్ ఏంటి, ఆ ఎగ్జామ్ గతంలో జరిగినప్పుడు ఏ విధంగా జరిగింది, ఏ విధంగా క్వశ్చన్స్ అడిగారు, అన్నీ కూడా మనం సేకరించి మనం ఒక ప్రణాళిక ప్రిపేర్ చేసుకొని సీనియర్ గైడెన్స్ తీసుకోవాలి. మంచి మంచి సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ మెంటార్స్ ఉంటారు హైదరాబాద్లో ఎంతోమంది, పర్సనల్గా కలిసి వాళ్ళ గైడెన్స్ కూడా తీసుకోవాలి. అందరు గైడెన్స్ తీసుకొని ఇవన్నీ కొలైట్ చేసుకొని మనం ఒక ప్రణాళిక సిద్ధం చేసుకోవాలి. సో కూర్చునే దానికి సీరియస్గా అవుట్రేట్గా కూర్చోవాలి.
మాధవ్ గారు, ఇంకో ప్రధాన సమస్య ఏమి ఎదురవుతుందంటే చాలా వరకు ఒకటేసారి ఎగ్జామ్స్ పడుతుంటాయి. అమీర్పేటలో, hanmakonda, నయీంనగర్లో ఎక్కడో ప్రిపరేషన్ అవుతుంటారు. ఏ ఎగ్జామ్కు సంబంధం లేకుండా పిల్లల పరిస్థితి ఉంది. అటువంటి వాళ్ళకి ఏం సజెషన్?
మల్టిపుల్ ఎగ్జామ్స్ జరిగినప్పుడు ఏం చేయాలంటే ఆ, అన్ని ఎగ్జామ్స్ కలిపి కామన్ సిలబస్ ఏది ఉందో అది తీసుకోవాలి. కామన్ సిలబస్ పైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసి దాన్ని మల్టిపుల్ టైమ్స్ రివిజన్ చేసుకోవడం, దానిపైన పర్ఫెక్ట్ అవ్వడం సబ్జెక్ట్ పైన అది చేసుకుంటే సో మిగతా రూల్ అవుట్ చేసుకొని ఈజీగా క్వాలిఫై కావచ్చు.